అందరికీ నమస్తే అండి. మాకు ఒక అక్కాయి గాడు ఉన్నాడు, ఆడే నాగార్జునమ్మ. వాడేసిన ట్వీట్ ఏంటంటే, ఇటలీలో చంద్రబాబును విచారిస్తున్న ఇంటర్పోల్ అధికారులు ఇటాలియన్ మాఫియాతో చర్చల కోసమని ఇటలీ చంద్రబాబు వచ్చారని అనుమానం. ఇదే సొల్లు ఈడు సాక్షి యాంకర్ ఈశ్వరు ఇంకా కొంతమంది పెద్దలు కూర్చొని సాక్షిలో సొల్లు. ఒకసారి మా అక్కయ్య గారు ఏం చెప్తున్నాడు వినిపించిన తర్వాత నా కొడుకు చెప్తాం సంగతి. మాట్లాడరు అక్కాయ్.
15 రోజుల్లోనో ఈ ఇష్యూ అనేది బయట పెడుతుంది. కాబట్టి ఖచ్చితంగా Italy most wanted mafia boss Matteo Messina Denaro సంబంధించి కోసా నోస్ట్రా అనేటువంటి
ఏందిరా భాష, కోసా నాస్త్రో ఉప్మా పెసరట్టు, ఆ బాహుబలి కిలికిలి భాష ఏంటి? ఎవరు నమ్ముతాడు నీ చెప్పే సొల్లు పురాణం? ఎవరు నమ్ముతాడు నీ చెప్పే సొల్లు మాటలు? ఎవడన్నా నమ్ముతాడా? ఇప్పుడు అర్థం ఉంది అంటే నువ్వు మాట్లాడేదానికి ఏమన్నానా? నువ్వు చెప్పేదానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళడానికి ఏమైనా సంబంధం ఉందా? ఇటు ఇంటర్పోల్ అధికారులతో ఇంటర్పోల్ అధికారులు చంద్రబాబు నాయుడు గారిని విచారణ చేస్తున్నారా? ఇటలీలో ఉన్న మాఫియా డాన్తో చంద్రబాబు నాయుడు గారికి సంబంధాలు ఉన్నాయా? చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు ఇచ్చారా? ఒరే నోటీసులు ఇస్తే కేంద్ర ప్రభుత్వానికి తెలియకుండా ఉంటదిరా? ఉంటదా? దిక్కు మళ్ళీ యాదవ ఎంత మెట్టేదోలేంటారా మీరు? నాకు అర్థం కావట్లా. వీడొక గొర్రె, ఆడొక గొర్రె, ఈ గొర్రెలందరూ కూర్చొని చంద్రబాబు నాయుడు గారు ఇటలీలో ఇంటర్పోల్ అధికారులు విచారణ చేస్తున్నారు. ఇటలీలో ఉన్న మోస్ట్ వాంటెడ్ మాఫియా డాన్తో చంద్రబాబు నాయుడు గారికి సంబంధాలు ఉన్నాయంట. దీనమ్మ జీవితం. ఒరే మీరే మేధావులా? అందరూ అలాగా అంతేనా? చెప్తే కొద్దిగా నమ్మేటట్టు ఉండాలిరా. అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలి, మరీ పొంతలు లేకుండా ఉండకూడదు. అమనాబుద్ధులు తిడుతున్నాను నిన్ను అందుకే అక్కయ్య గాడు అనేది. వీడు ఏం చెప్పినా సొలు చెప్తాడు వీడు. ఈ పనికి మళ్ళీ పోరంబోక ఎదవాలా కానీ ఇది సంబంధం ఉంది అంటారు అసలు. ఇప్పుడు ఎవరికి తెలియదు, TDP వర్గాలకు తెలియదు, TDP మీడియాకు తెలియదు, TDP నాయకులకు తెలియదు, దేశంలో ఇంకెవ్వరికి తెలియదు, నీ ఒక్కడికి తెలుసా? కానీ నిజంగా అలాంటిది ఏదైనా జరుగుంటే కనుక దేశం మొత్తం నేషనల్ మీడియాతో సహా ఓదర కొట్టేది తెలుసా నీకు? చంద్రబాబు నాయుడు గారి స్థాయికి నువ్వు అన్నట్టు నిజంగా ఇంటర్పోల్ అధికారులు నోటీసులు ఇచ్చి ఉంటే గనక ఒక్కసారిగా దేశం అల్లాడిపోతుంది తెలుసా నీకు? మామూలుగా కాదు, మామూలు రచ్చ కాదు అది, పనికి మళ్ళీ ఎదవా. ఇక్కడ నువ్వు అడుగుతున్న సొలి చెప్పడం అనుకుంటున్నారంటే ఇక్కడ మరి ఏదైనా మాట్లాడితే జరిగిపోవడానికి ఇక్కడ ఏం బతుకులో ఏమో. ఒరే నిజం చెప్పండిరా, ఈ సొల్లు చెప్పమాకండి. ఇంకా జనాలు మళ్ళీ మళ్ళీ మరీ చెవుల్లోని పువ్వులు పెట్టుకుని తిరగట్లా.
అది ఏదేదో చెప్పుకొచ్చాడు, ఉప్మా అంటాడు, పెసరట్టు అంటాడు, కిలికిలి భాష అంటాడు, కాస్తో ఇసుకీస్తో అదే చెప్తున్నాడు అక్కడ. ఒక ముక్క అర్థమైతే ఒట్టు. పో నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంట్రా? ఇప్పుడు ప్రాథమిక అది ఏదో ఒకటి ఉంటదిగా, ఇగో ప్రాథమిక విచారణ జరిగిందనో, ఇగో మా దగ్గర ఉన్న ఆధారాలు ఇదిగోనో, లేదంటే ఇంటర్పోల్ ఏదో నోటీస్ వచ్చింది అన్నావు కదా అదనో, ఏదో ఒకటి చూపించి ఇదిగో దీనికి సమాధానం చెప్పండి చంద్రబాబు నాయుడు గారు అంటే అది వేరే ఉంటది. అది కాకుండా బోకేదో రెండు చెవుల్లో రెండు ఎట్టేసుకోవాలా, ఇష్టం వచ్చిన సొల్లు అంతా చెప్పాలా? ఈశ్వర్ కూర్చొని అయ్య బాబా అవునా, అలాగా, నిజమా, ఏంటండి అది, బొచ్చండి అది, బొక్కండి అది, ఎందుకండి మీ జర్నలిస్ట్ ఎలా అయిపోయారండి మీరు అసలు మాకు అర్థం కావట్లా. ఆడేదో చిత్తకథ కుక్కలాగా అలాగే మాట్లాడుతూ ఉంటాడు, మీకేం పోయే కాలం అండి? దాని మీద డిబేటా? ఆధారాలు లేకుండా దాని మీద డిబేట్. ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, లండన్ పోయాడు. జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళలేదు, ఫిలిప్పీన్ వెళ్ళాడు. ఫిలిప్పీన్ అంటే మీకు అందరికీ అర్థమైపోద్ది కదా. ఇంకా వ్యాపార లావాదేవీల కోసం జగన్మోహన్ రెడ్డి ఫిలిప్పీన్ వెళ్ళాడు అనుకోండి, అన్నాను అనుకోండి, ఎంత దరిద్రంగా ఉంటుంది. నమ్మాలిగా, ప్రజలు నమ్మాలి కదా. ఏమో ఈడేంటి జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పడం ఏంటి, ఫిలిప్పీన్ వెళ్ళడం ఏంటి, అక్కడ వ్యాపారం చేయడం ఏంటి, ఫిలిప్పీన్ వెళ్ళి ఈ వ్యాపారం చేస్తాడు, చేస్తే చేస్తే ఇంకా ఇదే ఈ పత్తి వ్యాపారాలు చేయాలి ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా అంటే అయిపోద్దా? నా ముఖాన్ని కాంట్రీ చుమ్మేరా. అలాగే ఇది కూడా విమర్శ చేయొచ్చు, నువ్వు రాజకీయ విమర్శలు ఎన్నన్నా చేయరా, కానీ కొద్దిగా అతికేటట్టు చెప్పాను, అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలి, కొద్దిగా విమర్శ కొద్దిగా విమర్శాత్మకంగా ఉండాలా. మాట్లాడు, అతి మాట్లాడు మాకు అతి అది మనకు చాలా ప్రమాదకరం. అది ఇప్పుడు నువ్వు చేసిన దానికి ఖచ్చితంగా నీ పైన ఏదో ఒక లీగల్గానే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు, బాగా గుర్తుపెట్టుకో. అది మనం చెప్పిన సొల్లంతా ఇది ఉండదు. మనం వేళ మన వ్యూవర్షిప్ కోసమో లేదంటే రెండు తీసుకొచ్చి కిరీటం పెడతారనో మనం మాట్లాడితే రేపు పొద్దున్న బ్యాండ్ మోగిపోద్ది, ఈ విమానం మూత మోగిపోద్ది. రేపు పొద్దున్న మనం రారాబాయ్ ఆధారాలు తీసుకురా అని చెప్పి శాపపిల్లని తోమినట్టు తోమేస్తాను నేను అక్కడ. శాపం మోగినట్టు తోముతారు. నీ దగ్గర ఏం ఆధారాలు చెప్పరా బోకేదవా. ఆ రోజు నువ్వు సాక్షి టీవీలో కూర్చొని ఇటలీలో ఉన్న మాఫియా దాంతో సంబంధాలు ఉన్నాయి, ఇంటర్పోల్ అధికారులు నోటీసులు ఇచ్చారని చెప్పేసి నువ్వు వాగావు కదా, తీసుకుంటారా నీ దగ్గర ఏంటి ఉన్న ఆధారాలు అని చెప్పేసి అని కుక్కను కొట్టినట్టు కొట్టుకుంటా తీసుకెళ్తారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రాడు, ఎవడు రాడు. విమర్శ వేరే, ఆరోపణ వేరే. నువ్వు రాజకీయంగా ఎన్ని విమర్శలన్నా చేయి, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతావో, లోకేష్ గారి గురించి మాట్లాడతావో, ఎలాగ పొద్దులేసి కానీ చేడుతూనే ఉంటారు కదా అవినీతి అక్రమాలు అని చెప్పేసి అని, అవి ఎన్ని అంటగడతారు అంటగట్టండి, అది వేరే వేరే కోణంలోకి వెళ్ళుద్ది అది.
ఇది విమర్శ కూడా కాదు, అంతకు మించి ఇది తప్పుడు ప్రచారం అన్నమాట. నమ్మేటట్టు ఉండాలి కొద్దిగా. మనం ఏదైనా చెప్పినా కొద్దిగా దగ్గరకు ఉండాలి. అది చంద్రబాబు నాయుడు గారు ఇటలీ వెళ్ళారని చెప్పేసి ఎవరు చెప్పాడు నీకు? నిన్న సాక్షిలో నిన్నటిదాకా అమెరికా అన్నారు, నిన్న కూడా అమెరికానే రాశారు. ఇంకో కొంతమంది అయితే ఇమిగ్రేషన్ అధికారులు ఆపేశారని చెప్పి కొంతమంది రాశారు, కొంతమంది అమెరికాలో ఆపేశారని చెప్పి కొంతమంది రాశారు. ఇప్పుడు పరింగలేదలు కొంతమంది వచ్చేమో చంద్రబాబు నాయుడు గారు ఇంటర్పోల్ అధికారులు ఆ విచారణ చేస్తున్నారు. పెద్ద పెద్ద పదాలు నేను వాళ్ళని అంతే. ఎవడో మాట్లాడితే ఈడంటాడు, ఎవడో అనిల్ కుమార్ యాదవ్ అంటాడు, మాట్లాడితే ఒక అమ్మ క్యాబ్కి పుట్టుంటే ఒక అమ్మ క్యాబ్కి పుట్టుంటే అంటా ఉంటాడు. సేమ్ ఆడేలాగా వేసేసుకొని నిరూపించండి మీరు. ఇంకో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళంటే మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఇంటర్పోల్ అధికారులు చంద్రబాబు నాయుడు గారిని విచారణ చేస్తున్నారనో ఇంకొకటనో మీ దగ్గర ఉన్న ఆధారాలు తీసుకొచ్చి అక్కడ చూపించి అప్పుడు మాట్లాడాలి. అది మాట్లాడలేం మనం, దాని గురించి ప్రస్తావన తేలేం మనం. ఏమన్నా అంటే రెండు చేతుల పైకి ఎలా చూపించి ఎలా చూపించేస్తే ఏమొచ్చింది, బొచ్చు వచ్చిద్దే. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి రెండు చేతులు చూపించేస్తే రెండు చేతులు ఏముంటారా? అరిగిపోయిన రాకలు తప్ప ఏముందరు ఇక్కడ? ఇప్పుడు నేను కూడా చూపించేస్తా, జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళలేదు, ఫిలిప్పీన్ వెళ్ళాడు వ్యాపారం చేస్తానికి, ఇదిగో ఆధారాలు అని చెప్పి నా రెండు చేతులు ఎలా చూపించేస్తారు? నా రెండు చేతులు ఏముంటుంది బొక్క? అరిగిపోయిన గీతలు కనబడుతున్నాయి కదా, అయ్యే ఉంటాయి, ఇంకంత మించి ఏముండవు ఇక్కడ. సకల దరిద్రాలని ఈ చేతి రేఖలు అంటాం కదా, ఏ చెప్పటానికి సిగ్గన్నా ఉండాలా, వినటానికి ఆడికి సిగ్గు ఉండాలి, చెప్తానికి నీకు సిగ్గు ఉండాలా? ఈ పనికి మళ్ళీ లోఫర్ బతుకు ఎందుకు మనకి? దిక్కు మళ్ళీ ఇద్దరు పెదవల్లారా అనకూడదు అంతే. నేను చాలా కంట్రోల్ చేసుకుంటా. అబ్బాయి ఏమైనా తిట్టకూడదు, ఏమైనా తిట్టకూడదు, విమర్శ విమర్శలాగే చేద్దాము, తిట్లు లేకుండా మాట్లాడదాం అని చెప్పేసి నా అంతటి నేను చాలా సందర్భాలు అనుకుంటాను. మేము మోస్ట్లీ అలాగే ప్రయత్నిస్తా. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పదు. మా అక్కయ్య గారు లాంటి వాడు, మా నాగార్జున అమ్మగారు వస్తూ ఉంటారు. ఇలాంటి రోజులు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి అయ్యా బాబు అమ్మా బాబు అని చెప్తే వినరు. మనం చెప్పే భాషలోనే మనం చెప్పాలి. ఎవరికి ఏ భాషలో చెప్పాలో అదే భాషలో చెప్పాలి. మళ్ళీ.